హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ, హెల్దీ, ఈజీ అనేటువంటి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. onion bajji curry చేయడం చాలా ఈజీ. దానికోసం నేను రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దీనిలోనికి నేను చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక లవంగము, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం అల్లం, ఇందులోనికి కొన్ని వెల్లుల్లి, అలాగే ఇందులోనికి చిన్నవి నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. మనము కర్రీ అంటే మసాలాలు ఎక్కువ వేసేసి మనం చేస్తూ ఉంటాము, కానీ ఈ కర్రీలో చాలా తక్కువ మసాలా, నేను తీసుకున్న మసాలా సరిపోతుంది. ఈ విధంగా ఈ మసాలా అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవర్ తోటి మంచిగా ఉండిద్ది. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి టమోటోస్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఈ టమోటోలు ఈ ఆయిల్లో కొంతసేపు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు మనం ఫ్రై చేయకూడదు, చాలా తక్కువ సేపులో సరిపోతుంది. ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసము కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటే మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ తోటి చాలా బాగుండిద్ది. దానికోసమే కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని మనం ఉంటే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం నేనైతే ఆనియన్స్ని రౌండ్గా కట్ చేసి నేను బజ్జీలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి టమోటాలన్నీ చల్లారిపోయినాయి కాబట్టి మనం మిక్సీలోకి తీసుకుని కొన్ని వాటర్ పోసుకొని మనం పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఇంకొంచెం నేను చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటున్నాను. తక్కువ ఆయిల్లోనే చాలా టేస్టీ అయినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మరలా ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి జీరా, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి తీసుకొని నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బజ్జీ కర్రీలోకి ఆయిల్ అనేది తక్కువగానే తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ అది కూడా ఇందులోనికి మనం తీసుకోవాలి.
ఈ పేస్ట్ ఇంకొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం తీసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు మనము వాటర్ లేకుండా మనము కొంచెం బాయిల్ చేసుకుందాము. ఈ విధంగా ఉడికించుకోవటం వల్ల మనకి టమోటాలు ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోయి కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఇదంతా మనం కలిపేసుకొని ఇప్పుడు కర్రీకి సరిపడినటువంటి వాటర్ కూడా మనం తీసుకోవాలి. ఈ కర్రీ అనేది మనం పలుచగా చేసుకుంటేనే మనము బజ్జీలు వేసినప్పుడు మనకి చిక్కగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం కలుపుతూ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనకి ఈ విధంగా చక్కగా ఈ గ్రేవీ అనేది ఉడికిపోయి మనకి కొంచెం చిక్కబడిపోయింది. ఈ టైంలోనే మనము ఒకసారి సాల్ట్ అనేది మనం చూసుకొని ఈ కర్రీలోకి సాల్ట్ చాలా తక్కువగానే తీసుకోవాలి. ఎందుకంటే బజ్జీలు వేసేటప్పుడు మనం బజ్జీలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే గ్రేవీ చిక్కబడిన తర్వాత నేను ఈ విధంగా బజ్జీలు అనేది నేను తీసుకుంటున్నాను. ఈ బజ్జీలు వేసిన తర్వాత ఎక్కువసేపు మనము ఈ కర్రీని ఉడికించకూడదు. జస్ట్ టూ మినిట్స్ కనుక మనం ఉడికించినట్లయితే మనకి చాలా మంచిగా ఈ కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నాను. ఈ కొత్తిమీర తీసుకొని అంతా కలిపేసుకొని మనం సాల్ట్ కనుక తక్కువైపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నాకైతే రెడీ అయిపోయింది onion bajji curry. ఇదైతే రోటీస్లోకి రైస్లోకి చాలా బాగుండిద్ది. మాకు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పుడు వెంటనే మనకి ఇంట్లో ఏముండవు కాబట్టి చికెన్ ఇట్లాంటివి, అలాంటి సమయంలో వాళ్ళకి స్నాక్స్ రూపంలో బజ్జీలు రెడీ చేసి, అలాగే కొన్ని బజ్జీలు ఏ విధంగా మేమైతే కర్రీ చేసి వాళ్ళకి మనం మేము పెడుతూ ఉంటాం కాబట్టి వాళ్ళు చాలా ఇష్టంగా తింటుంటారు. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిద్ది, సూపర్గా ఉండిద్ది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.